Welcome to Waves Media Telugu. Guntur జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మల్లయ్యపాలెం మేజర్ కాలువను పరిశీలించిన ఇరిగేషన్ డిఈ డీసీ కూటమి నాయకులు. గుంటూరు జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రత్తిపాడు మండలం మల్లయ్యపాలెం మేజర్ నెంబర్ 15 నెంబర్ పరిశీలించిన ఇరిగేషన్ డిఈ మల్లికార్జున్, డీసీ కల్లూరి కుసుమ, జిల్లా సర్పంచుల సంఘం అధ్యక్షులు కల్లూరి శ్రీనివాసరావు, ప్రత్తిపాడు మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గింజుపల్లి శివరాం ప్రసాద్, మాజీ DCC chairman Kurri Subbareddy, Sadasivarao, green development director Kasu Pentareddy, Kurri Srinivasareddy, కూటమి నాయకులు, ఇరిగేషన్ అధికారులు నిన్నటి నుండి వస్తున్న సాగర్ నీరుని పరిశీలించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ 18 నెలల కాలంలో రైతులకు థాయిలాండ్ చివరి భూముల వరకు నీరందించిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి చెందుతుందని సర్పంచుల సంఘం అధ్యక్షులు కల్లూరి శ్రీనివాసరావు అన్నారు. రైతులకు ఎక్కడైనా ఇబ్బంది ఉందా అనేది పరిశీలించడానికి మల్లయ్యపాలెం మేజర్ 15 నెంబర్ వద్ద చెక్ చేయడం జరిగిందని డిఈ మల్లికార్జునరావు అన్నారు.
గారు, ఏ గారు కానీ వాళ్ళందరూ కూడా పర్యవేక్షణలో మరి మా డీసీ కుసుమ గారు, సుబ్బారెడ్డి గారు, పెంటారెడ్డి గారు, అట్ట సదాశివరావు గారు అందరం కూడా మేము నాయకులందరం కూడా వచ్చి మేము ప్రతిరోజు కూడా ఈ కాలువలని పర్యవేక్షణలోనే ఉంటున్నాం.
కొంచెం కిందకనా?
పార్టీ పరంగా కూడా మేము అందరినీ అలర్ట్ చేసుకుంటూ నీళ్లు ఎక్కడ అవసరం అనేది అది గుర్తించి ఇప్పుడు పల్లపాడు చివరి భూములకి మరి మాగాణులు అయిపోయినాయి, తర్వాత మొక్కజొన్న వేసుకుంటున్నారు. అట్లాగనే ఇటు వచ్చేతలకి వంగిపురం ఇదంతా కూడా మొక్కజొన్న వేసి ఉంది. గత 5 సంవత్సరాల్లో ఈ కాలువలు పూడిక లేక మొత్తం గడ్డి బలిచిపోయి నీరు వచ్చిన దాఖలాలు ఏమి లేవు. అయితే మళ్ళా కూటమి ప్రభుత్వం వచ్చినాక మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఈ కాలువలన్నీ కూడా రిపేర్ చేయించడం, మా డీసీ గారు కుసుమ్ గారు మొత్తం కూడా పైనుంచి కూడా కాలువలు మొత్తం కంప్లీట్గా 2 సార్లు మొత్తం గడ్డి బొడ్డి తీసేయించి మళ్ళీ ఈ విధంగా నీళ్లు ఇవ్వటం జరుగుతుంది. రైతులందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఎవ్వరు కూడా నీరు అందలేదనే మాట మాత్రం లేకుండా మేమందరం సమిష్టితోటి చేసుకుంటూ వెళ్తున్నామండి.
మరి ఈరోజు మరి చివరి భూములకు కూడా నీళ్లు అందే విధంగా మా డీసీ కుసుమ గారు, అట్లానే మా పార్టీ నాయకులు, మరి ఇది చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వంలో మరి ఇది రైతుల కోసం నీటి సంఘాలు ఏర్పాటు చేసి, నీటి సంఘాలు ఎలక్షన్ అయిపోయిన కాడి నుంచి కూడా కాలువల మీద క్రెయిన్లు పెట్టి దాదాపుగా గత 5 సంవత్సరాలు ఎక్కడ ప్రొక్లైన్ పెట్టిన దాఖలాలు లేవు.
సపోర్ట్ సమయం ఉందా?
దాదాపు 2-3 సార్లుగా తీయటం, చివరిదాకా నేను దాదాపుగా 15 సంవత్సరాలు పల్లపాడు ఈ కాలువ నుంచి చివరి భూములకు అందిన ఆలోచన నాది. కానీ గత మన ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి కూడా, నీటి సంఘాలు ఏర్పడిన కాడి నుంచి కూడా మరి ఇది చివర థాయిలాండ్కి కూడా నీళ్లు అందటం జరుగుతుంది. ఇది మా కూటమి ప్రభుత్వం, మా ప్రభుత్వం ఇది రైతుల ప్రభుత్వం, రైతుల కోసం తపన పడే ప్రభుత్వం. ప్రతి నాయకుడు కూడా రైతుల కోసం పనిచేయాలా, రైతులు బాగుండాలన్న ఆలోచనతో మా కుసుమ గారి సారథ్యంలో మరి కాలువలన్నీ కూడా నీళ్లు సక్రమంగా కింద దాకా పోతున్నాయి. మరి ఇవాళ డిఈ గారు కూడా ఇది విజిట్ చేయడానికి వచ్చాడు. థాయిలాండ్ దాకా పోయిందా పోలేదా అందలేదా అనేటువంటి ఆలోచనలు చూడటానికి వచ్చారు. ఏముతున్నా జనవరి, ఫిబ్రవరి, మార్చి ఆఖరి దాకా కూడా పోతే ఇట్లానే అందాలా, అందితే మొక్కజొన్నకు కానీ ఏదైనా పంటలకు ఇబ్బంది లేకుండా ఉంటుందని మా ఆలోచన.
ఒక్క నిమిషం ఉన్నాం. కొప్పర్రు ఎత్తిపోతల పథకం అనేది మరి నక్కవాగు మీద 2000 సంవత్సరంలో మాకినేని పెదరత్తయ్య గారు, మరి ఆ రోజు కోడెల శివప్రసాద్ గారు ఇరిగేషన్ మినిస్టర్ గారు ఆధ్వర్యంలో
చెప్పాలి. అదే
పెట్టాడు.
పాత మల్లయ్యపాలెం, మల్లయ్యపాలెం మేజర్కి, కాకుమాను మేజర్కి రైతులకి బాగా వాటర్ అందించాలనే ఉద్దేశంతో సుమారుగా 12,000 ఎకరానికి ఆయకట్టుకు నీళ్ళు అందిద్దామని చెప్పేసి మరి 2000 సంవత్సరంలోనే ఎత్తిపోతల పథకం ప్రారంభించారు.
చూద్దాం చూద్దాం. నాకు పెట్టావా నువ్వు? పెట్టలేదు. పెట్టినా పీడిఎఫ్ పెట్టినా అది
అయితే గత 4-5 సంవత్సరాల బ్యాక్లో ఆ ఎత్తిపోతల పథకం గుండా ట్రాన్స్ఫార్మరు దాదాపు 10 లక్షల రూపాయలండి, దాన్ని దొంగలు పట్టుకెళ్ళటం, అలాగే వైరు 18 కిలోమీటర్ల పొడవున ఉన్న వైరుని కూడా కత్తిరించి చోరీ జరగడం జరిగింది. అలాగే మోటార్ల ప్యానల్ బోర్డుతో సహా వెళ్ళిపోయినాయి. మేము అధికారంలోకి వచ్చి బాబు గారు వచ్చినాక మేము డీసీగా కుసుమ ఎన్నికైన సందర్భంలో మేము విజిట్ చేస్తే మేము అసలు ఆ లిఫ్ట్ ఎలా ఉందో చూడటానికి కూడా వెళ్ళలేకపోతే 20,000 పెట్టి చెట్లు బాగు చేసినాక మేము లిఫ్ట్లోకి అడుగు పెట్టగలిగాం. ఆ సందర్భంలో పోయి చూస్తే మొత్తం ధ్వంసమై ఉంది.
ఫోన్ రావట్లే, ఇది ఫెయిల్ అయింది.
అయితే రైతులకి కాలువ
ఇది ఫోన్.
సాగర్లో వాటర్ తగ్గినప్పుడు ఈ లిఫ్ట్ కనుక మనం అందించగలిగితే రైతులకి 3 తళ్ళుకి నీళ్ళు అందిస్తాం. దానివల్ల 14,000 ఎకరానికి నీళ్ళు అందుతాయి. కాబట్టి గత 2 నెలల నుంచి మేము ఎంపీ గారిని, మా ఎమ్మెల్యే గారిని, అలాగే కలెక్టర్ గారిని వీళ్ళందరిని కూడా మేము అందరం కలవటం జరిగింది. మరి వాళ్ళు గ్రాంటు తర్వాత ఇస్తాం, ముందు పని చేయండి అంటే గ్రాంట్లు వచ్చి శాంక్షన్ అయిన దాకా మరి రైతులు దెబ్బతింటారని చెప్పేసి గత 2 నెలల నుంచే నేను ఆ లిఫ్ట్ను బాగు చేయటం జరుగుతూ ఉంది. మేము ఇప్పుడు సిద్ధమైపోయింది. ఈ నెల సంక్రాంతి లోపు, రేపు జనవరి కొత్త సంవత్సరంలో సంక్రాంతి లోపే ఈ లిఫ్ట్ని రైతులకి మళ్ళీ అంకితం చేయబోతా ఉన్నాం. దానివల్ల ఇప్పుడు మాగాణి కోసిన రైతులను కూడా మళ్ళీ మీరు మొక్కజొన్న వేసుకొని ఏప్రిల్ వరకు కూడా మరి మీ లిఫ్ట్ కింద రైతులకి నీళ్ళు అందిస్తామని మేము భరోసా ఇవ్వబోతున్నాం. మరి ఒక్క 10, 12 రోజుల్లోనే మరి మా ఎంపీ గారు పెమ్మసాని గారు, మా ఎమ్మెల్యే గారు, మరి మా నాయకులందరూ కూడా వచ్చి ఈ కొప్పర్ర ఎత్తిపోతల పథకాన్ని పునఃప్రారంభించబోతున్నారు. ఆ రైతులకు ఆ రోజే మరి 24 గ్రామాల రైతులకి ఆ లిఫ్ట్ని మళ్ళీ అంకితం చేయబోతున్నాం. ఈ రైతులకి ఇది పెద్ద మణిహారంగా ఇవ్వబోతున్నాం గిఫ్ట్గా. అందుకని చెప్పేసి మీ అందరికి కూడా మళ్ళీ ఇంకొకసారి పిలుపు వస్తుంది. ఈ ఈ ఈ లిఫ్ట్ పునఃప్రారంభించుకు మీరందరూ కూడా రావాలని కోరుతా ఉన్నాం.
ఓకే. ఓకే, చెప్పు.
Pedanandipadu branch canal DC 22. నా పేరు కల్లూరు కుసుమ. నేను వచ్చి సంవత్సరం అయిందండి. ఇప్పుడు ఒక సంవత్సరం నుంచి 3 సార్లు కాలువలు రిపేర్లు చేయించి రైతులకు పంటలకు అందిస్తున్నాను. ఇప్పుడు మిర్చి, మొక్కజొన్న రైతులకు చివరి భూముల వరకు అందిస్తున్నాను. అయితే మళ్ళీ సరిపోవట్లేదు, 350 క్యూసెక్కులే నీళ్ళు వస్తున్నాయని కొప్పర లిఫ్ట్ బాగు చేయించి జనవరి 15 కల్లా లిఫ్ట్ ద్వారా కూడా నీళ్ళు అందిస్తాము. చివరి భూముల వరకు అందిస్తాము.
అండి, చిలకలూరిపేట సబ్ డివిజన్ డీఈగా పనిచేస్తున్నాను. సో మా సబ్ డివిజన్ పరిధిలో ఈ పెదనందిపాడు బ్రాంచ్ కెనాల్ ఒకటి మనకు గుంటూరు బ్రాంచ్ కెనాల్ నుంచి ఆఫ్టేక్ ఉందండి. ఇది దాదాపు ఈ పెదనందిపాడు బ్రాంచ్ కెనాల్ కింద మనకు సుమారు 56,000 ఎకరాలు ఉన్నది. ఇది దీనికి సంబంధించిన పనులు వరల్డ్ బ్యాంక్ కింద కొంతకాలం క్రితం జరిగే 10 సంవత్సరాల కిందట.
పైకి.
ఉన్నా
తర్వాత దీనికి మెయింటెనెన్స్ లేక చాలా ఇబ్బందులు జరిగి కొద్దిగా సాగుకి చాలా ఇబ్బంది పడ్డారు.
వచ్చాడా? చెబుతానంటే వాడు మరి
మన ప్రభుత్వం O&M works, SDMF works, GO 65 సంబంధించి కొన్ని వర్క్లు శాంక్షన్ చేసింది.
వచ్చాడు, చెబుతా.
వాటిని పూర్తిగా మేము చేయించి ఈ సాగునీటికి కొన్ని ఇబ్బందులు లేకుండా ఈ సంవత్సరం చేయించగలిగాము. మా ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్క ఎకరాకి ఏ ఇబ్బంది లేకుండా సాగునీరు అందించడమే మా ఉద్దేశము. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో నాగార్జున సాగర్ డ్యాంలో ఉన్న నీటి లభ్యతను అనుసరించి కొన్ని నియంత్రణలు చేసుకుంటూ ఈ సాగునీరు అందించడం జరుగుతుంది. అందుకు రైతాంగానికి కూడా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, కొన్ని సందర్భాల్లో కొన్ని ఇబ్బందులు ఎదురైనప్పుడు, నీళ్లు తక్కువ వచ్చినప్పుడు తగు జాగ్రత్తలు తీసుకొని తగు విధంగా చేసుకొని సాగు చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.